ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. వింజమూరు నేతాజీ వికాస్ స్కూల్ విద్యార్థులకు ఫుడ్ పాయిజన్, వాంతులు విరోచనాలతో ప్రభుత్వ హాస్పిటల్లో చేరిన ఇరవై మంది విద్యార్థులు. ఫుడ్ పాయిజన్ గురైన విద్యార్థుల పట్ల యాజమాన్య నిర్లక్ష్యం. హాస్పిటల్కి వెళ్లిన విద్యార్థులతో ఒక టీచర్ని కూడా పంపని యాజమాన్యం. నెల్లూరు జిల్లా వింజమూరు మండలం నేతాజీ వికాస్ పాఠశాలలో కలుషిత ఆహారంతో నలభై మంది విద్యార్థినులు అస్వస్థతకు గురయ్యారు. వాంతులు విరోచనాలతో బాధపడుతున్న విద్యార్థులను వింజమూరు సామాజిక ఆరోగ్య కేంద్రానికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం విద్యార్థుల ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉందని వైద్యులు తెలియజేశారు. నాణ్యత లేని ఆహారం, కలుషిత మంచినీరు వల్లే విద్యార్థులు అస్వస్థతకు గురైనట్లు వైద్యులు తెలియజేసినటువంటి పరిస్థితి. నలభై మంది విద్యార్థులు ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందుతున్నప్పటికీ యాజమాన్యం తరపున ఒక్కరు కూడా అక్కడ లేకపోవడం ఆశ్చర్యానికి గురిచేసింది. నేతాజీ వికాస్ పాఠశాల యాజమాన్యం వైఖరి పట్ల సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ శ్వేత. నేను సిహెచ్సి వింజమూరు డీడీఓగా పనిచేస్తున్నాను. నిన్నటి నుంచి మనకు ఒక పది నుంచి పద్దెనిమిది సంవత్సరాల పిల్లలు ఫ్రీక్వెంట్గా వామిటింగ్స్, మోషన్స్, కడుపు నొప్పి, కొంతమంది జ్వరాలతో వస్తున్నారు. సో నేను అందరికీ చెప్పేది ఏంటంటే, వర్షాల వల్ల కొంచెం వాటర్ ఏమన్నా పొల్యూట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందరూ ఇళ్లలో కానీ హాస్టల్స్లో కానీ మీ వాటర్ ట్యాంక్స్ని ఒకసారి బ్లీచింగ్ పౌడర్తో క్లీన్ చేసుకొని ఆ తర్వాత వాటర్ యూజ్ చేసుకోవడం మంచిది. లేదు ఇంకా పిల్లలకి ఇలా బాగలేదు అనుకుంటే కాచి చల్లార్చిన నీళ్ళు ఇవ్వడం ఇంకా మంచిది. ఈ కొద్ది రోజులు బయట ఫుడ్స్ అలాంటివి అవాయిడ్ చేసి ఇంట్లోనే వేడిగా అప్పటికప్పుడు వండుకొని తినే ఆహారం అయితే పిల్లలు త్వరగా కోలుకుంటారు. ఇంకా హాస్పిటల్ పరంగా డాక్టర్స్ మేము ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ అంతా ఇస్తున్నాము. కానీ ఎంతవరకైనా కూడా ముందస్తు చర్యలు తీసుకోవడం చాలా మంచిది. కాబట్టి వేడిగా ఉండే ఆహారమే తీసుకోండి, కాచి చల్లార్చిన నీళ్లు తాగండి, బయట ఫుడ్ తా తినొద్దు, వాటర్ కొంచెం శుభ్రం చేసుకొని యూజ్ చేసుకోండి. Thank you.
Shri Vengamamba ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు.
Shri Venkateswara theatre వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.